Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసు క్రీస్తు నామానికి మహిమ కలుగును గాక. మరి ఈరోజు ముందుగా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి అంత మాత్రమే కాక మీ కుటుంబాలలో సమాధానము, పిల్లా పాపలతో వర్ధిల్లాలని, మీ కుటుంబంలో ఉన్న కలతలు, కన్నీళ్లు, సమస్త విధమైన వాటి నుంచి నా ప్రభువు యేసు ఆయన రక్తము చేత మీకు మీ గుండెలకిని సమాధానము, శాంతి, మీరు ఎదుర్కొంటున్న అవి మానసికమైన ఒత్తిళ్ళు కావచ్చు, శారీరకమైన ఒత్తిళ్ళు కావచ్చు, ఒకవేళ ఇంకను యేసు ప్రభు వారిని విశ్వసించకుండా ఉండవచ్చు, అయినా మీ కుటుంబాలకి సమాధానము నా యేసయ్య నామములో అనుగ్రహించబడునుగాక. ఆమేన్. ఈరోజు సందేశం ఏమిటంటే, మనకి కలుగుతున్న పరిస్థితులు అన్నీ కూడా మరి క్రీస్తు యేసు రెండో రాకడ మనకి సమీపంగా ఉంది. కాబట్టి నా యొక్క సహోదరి సహోదరులారా, ఆ ఆయా ప్రాంతముల్లో ఉన్నవారు కావచ్చు, మరి ఆ ఈరోజు ఒక ముఖ్యమైన సందేశం ఏంటయ్యా అంటే, ఆ మనకి ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము మరి ఇరవై ఏడో వచనములో మనం చూసుకుంటే, నా అపవాదికి సోటీయకుడి అన్నాడు. అసలుకి అపవాదికి సోటీయటం అంటే ఏంటో మనం కొన్ని మాటలని ఈరోజు ధ్యానించుకుందాం. ఆ అపవాదికి సోటీయకుడి, సోటీయటం అంటే ఎలాగా, ఆ పరిస్థితి ఏంటి అనేది కొన్ని మాటలు, కొన్ని పాఠాలని మనం నేర్చుకోవాలి. మరి నీవు నేను అందరం కూడా ఈ భూమి మీద ఉన్నంత వరకు, ప్రభు సన్నిధానానికి వెళ్ళేంత వరకు కూడా మనము దినదినము నేర్చుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉన్నది. ఇది తప్పనిసరి పరిస్థితి, మనకి అవసరమైన సందేశం. నేర్చుకుంటా అనేది చాలా ముఖ్యమైనది. ఆ కాబట్టి మరి అపవాదికి సోటీయటం ఎలాగ ఇస్తున్నారు, అసలు సోటీయటం అంటే ఏంటి అనేది మనం చూసుకుంటే, ఆ చాలామంది యేసు ప్రభు రక్తములో కడగబడతారు. ఆ కడగబడేటప్పుడు యేసు ప్రభు యొక్క నామములో బాప్తిసం పొందే ఘట్టములో మరి ఎవరైనా విచ్చేటప్పుడు దైవజనులుగా, దైవ దేవుని సేవకులుగా ఉన్న వాళ్ళు చాలా తక్కువ ఈ యొక్క వివరణ. యేసు ప్రభు వారిని ఎందుకు నమ్ముకోవాలి, యేసు ప్రభు వారిని ఎందుకు నమ్ముకోవాలి, మనకి ఏ కార్యం జరిగితే నమ్ముకోవాలి, అసలు కార్యాలకే దేవుడా, లేకపోతే మనం అడగక మునిపే ఆయన మన కోసము తన ప్రాణమును పెట్టినవాడా అనేది కొంచెం బేస్మట్టం వేసి పునాది వేసి పునాది వేసిన తర్వాత దాని మీద ఏదైనా కట్టినప్పుడు అది స్థిరంగా నిలబడే అవకాశం ఉంటుంది. అసలు పునాదే లేకుండా ఇల్లు కడతాను అంటే అది చాలా తప్పు తప్పు. నేను ఎందుకు ఈ మాట నేను చెప్పాను అంటే, ఒక తండ్రి సన్నిధి మిదిష్టిలోనే యేసు ప్రభువుని ఎందుకు నమ్ముకోవాలో, మరి ఎందుకు అంగీకరించాలో, మరి ఇంకా మరి ఎందుకు బాప్తిసం పొందాలో అనే వివరణ అందించి వారికి బాప్తిసం ఇవ్వటం జరుగుతుంది. అయితే అయ్యో ఆశీర్వాదం వస్తుందో లేకపోతే ఇంకొకటి ఏదన్నా కార్యం జరిగిద్దనో కాదు, కానీ క్రీస్తు యేసు నేను అడగక మునిపే ప్రాణం పెట్టాడు. ఆయన ప్రాణము త్యాగము మరి ఎలాగా ఉంది అని గమనిస్తే, మనము అడగక మునిపే, జగత్తు పునాది వేయబడక మునిపే మన పక్షమున వధింపబడ్డాడు గొర్రె పిల్లవలే. Praise the Lord. ఇప్పుడు ఇంతవరకు బాగా అర్థమైంది. ఇప్పుడు నేను అపవాదికి చోటియటం అంటే ఏంటో కొన్ని మాటలు నేను తెలియజేస్తా. మన బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, స్నేహితురాలు కావచ్చు, మనకు తెలిసిన వ్యక్తులు ఎవరన్నా కావచ్చు, మరి వారు ఫంక్షన్లకు పిలుస్తూ ఉంటారు. ఈ ఫంక్షన్లకు పిలుస్తున్నప్పుడు అన్ని ఫంక్షన్లకి అన్ని ఫంక్షన్లకి పోదగినవి కావు. ఎవరికి పోదగినవి కావు? ఆ క్రీస్తు యేసు రక్తములో కడగబడిన ఒక దేవుని బిడ్డగా మార్చబడుతున్న అతనికి తగింది కాదు. ఏ ఫంక్షన్ల పోవాలో, ఏ ఏ ఫంక్షన్ల పోకూడదో మనకి కొలబద్ద బైబిల్ గ్రంథం.
తర్వాత దైవ సేవకుడు చెప్పిన మాటలని అనుసరించి నడవాల్సిందే. ఇది ఇలా కాకుండా ఎరిసి దైవజనులు చూడలేదులే, మనం మళ్ళా పోయి యథాప్రకారంగా ఆదివారం పోయి ఆయనతో మరి ఆయన ముఖములో నుండి ఏదో మాట్లాడుతా మాట్లాడతారులే అని చెప్పి దైవజనులు చూడలేదులే అని చెప్పి వెళ్ళిపోతే కొన్ని పరిణామములు దాని యొక్క ఫలాన్ని అవమానించి మోయాల్సి వచ్చే పరిస్థితి ఉంటుందండి. నేను ఈ మాట చెప్తుంది ఎందుకంటే ఆ ఫంక్షన్ల పేరుతో ఏ ఫంక్షన్లకు వెళ్ళాలి, ఏ ఫంక్షన్లకు వెళ్ళకూడదు అనేది మనం చూసుకుంటే, ఆడపిల్ల అయితే ఆమె తన యొక్క ఘట్టం ఏంటంటే ఆ పుష్పావతి అంటే ఆమె యొక్క ఆ సంతోషకరమైన ఒక భూమి మీద ఉన్న ఒక స్త్రీ, ఆ తన తల్లిదండ్రులు సంతోషపడేది మా అమ్మాయి ఈరోజు మరి ఆ పెద్ద మనిషి అయింది అని రకరకాలకి అందరికీ చెప్పుకుంటారు. వాస్తవంగా అయితే మరి మరుగులుంటేనే చాలా వరకు బెటరు. కానీ కొందరు మరి ఉండరు, ఉండమన్నా ఉండరు. మరి ఆ మాది మొట్టమొదటిగా మా కుటుంబంలో మొట్టమొదటి ఫంక్షన్ అని చెప్పి కొందరు మరి ఇంకా అసలు వాళ్ళకి ఉండమన్నా ఉండలేరు, ఆ ఫంక్షన్ చేయాల్సిందే అని చెప్పి పలు విధాలుగా పోరాడి చేస్తారు. ఇది మనకి పాత నిబంధనలో చూసుకుంటే ఏడు దినాలు వరకు ఆమెని ఆ ఏ యొక్క పాత్ర కూడా తాకనీరు, టచ్ చేయనీరు. ఏడో రోజు ఆమె తలస్నానం చేసిన తర్వాత ఇక ఆమె ఇంకా ఆయా ఆమె పనుల్లోకి ఆమె వెళ్ళిపోవచ్చు. దీన్ని పక్కన ఉంచితే ఇలాంటి ఫంక్షన్లకి వెళ్ళవచ్చు. ఒక క్రైస్తవునిగా, ఒక యేసు ప్రభు బిడ్డగా వెళ్ళి నీకు కలిగింది ఏదన్నా ఉంటే ఆ బిడ్డకి గిఫ్ట్గా తీసుకెళ్ళి ఇచ్చి మరి నీకు చేతనంత వరకు ఆ బిడ్డను దీవించి మరి రావచ్చు. ఏ సంగతుల్లో వెళ్ళ ఏ ఫంక్షన్లకు వెళ్ళాలో వెళ్ళకూడదు చెబుతున్నానండి. తర్వాత ఈ గృహ ప్రదేశాలకి, గృహ ప్రదేశం అంటే కొత్తగా ఇల్లు కట్టుకున్నాము, మరి ఆ ఇంట్లోకి మరి మేము ఇంట్లోకి వెళుతున్నాము అని చెప్పి లోకస్తులు గనక మిమ్మల్ని ఆహ్వానిస్తే, ఒక దేవుని బిడ్డగా యేసు ప్రభు యొక్క రక్తమున కడగబడిన నీవు అలాంటి వాటికి వెళ్ళొచ్చా అంటే వెళ్ళకూడదు. క్రైస్తవులైతే వెళ్ళొచ్చు. క్రైస్తవులు ఇక మరి రక్తమును ఒలికించరు, రక్తమును చిందించరు, ప్రార్థన చేస్తారు. వచ్చిన వారికి ఆ అందరికీ మరి వాళ్ళు ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తారు. వారు కూడిక పెట్టుకున్నప్పుడు దేవుణ్ణి ఆహ్వానిస్తారు. కానీ యేసు ప్రభుని వెరగని వారు ఒకవేళ గృహ ప్రదేశం అయితే ఆ యొక్క ఫంక్షన్లో ఎందుకు వెళ్ళకూడదు అంటున్నానంటే, మరి కాలాన్ని బట్టి చూస్తే మరి టెక్నాలజీ పెరిగింది, మనం ముందు స్థాయిలో ఉన్నాము. మరి ఆ మూడు ఆచారాలు వెనకట ఆచారాలు ఏమన్నా ఏముందలే అన్నట్లుగా కాక మరి అక్కడ రక్తాన్ని ఒలికించుకుని ఉంటే, అంటే మేము లోకస్తులుగా ఉన్నప్పుడు మరి ఏదన్నా ప్రారంభం చేసినప్పుడు ఆ పశువుని ఆ పశువుని ఆ వధించి దాని రక్తము మరి ఆ ఇంటి గోడలకి, ద్వారబంధనాలకి ద్వారణపాకు అని నేరడ ఆకుని కట్టి ఆ ద్వారబంధనాలకి ఆ ఎంట్రన్స్లోనే అటు కొంచెం ఇటు కొంచెం పూసి మరి రక్తము ద్వారాగా ఆ యొక్క దేవుణ్ణికి ఒక నోరు నిర్దోషమైన నిర్దోషమైన ఒక పశువుని వధించి దాని రక్తమును ఆ గోడలకి పూసి ఇక ఇంట్లోకి ప్రవేశం చేస్తాం. ఇది లోకరీతిగా అందరికి తెలిసిన పనే, నేను ప్రత్యేకంగా చెప్పేది ఏమి లేదు. గతములో లోకములో ఉన్నప్పుడు యేసు ప్రభు వారిని ఎరగనప్పుడు జరిగిన పరిస్థితి. ఇప్పుడు మనకు అది అవసరం లేదు. ఎందుకంటే ఆ యొక్క పశువుల కోసమును మన నిమిత్తమును భగవంతుడే వచ్చి ప్రాణం పెట్టాడు. ఇప్పుడు ఏ ఫంక్షన్కి వెళ్ళాలి? మిచిరే ఫంక్షను అది అపవిత్రత కాదు. వెళ్ళి నీకు చేతనంత సహాయము చేయవచ్చు. మరి దేని విషయం, దేని నిమిత్తం వెళ్ళాలి, దేనికి ఎక్కడ వెళ్ళకూడదంటే విగ్రహ సంబంధమైన దాన్ని కాడికి వెళ్ళవద్దు అని మనకి అపొస్తలుల కార్యములు పదిహేనో అధ్యాయము మరి పంతొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది దాకా అక్కడ కొన్ని ఆజ్ఞలు పరిశుద్ధాత్మ దేవుడు బోధించాడు. విగ్రహారాధనకి విగ్రహారాధన క్రియ ఏదైనా జరిగితే మరి ఆ యొక్క క్రియలో ఇలాగ రక్త ప్రోక్షణ జరిగితే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఫంక్షన్ పిలుస్తారు, నువ్వు పోతావు. నువ్వు పోతే మరి వారు ఆల్రెడీ మరి జీవించున్న పేరే గాని వారు మృతులే. బైబిల్ ఇచ్చిన సాక్ష్యం ప్రకారంగా జీవించుతున్నారని పేరే గాని వారు మృతులే. కానీ నీవు సజీవుడైన యేసుక్రీస్తు రక్తము చేత ఇలువ పెట్టి కొనబడ్డావు. నువ్వు దేనికి వెళ్ళాలి అంటే కొన్ని అక్కడ కొన్ని ఆజ్ఞలు చెప్పాడు. గొంతు పిసికి చంపుతారు పూర్వకాలంలో, దాని రక్తాన్ని విసర్జించాలి. ఇంకా విగ్రహ సంబంధమైనది ఏదన్నా జరిగితే ఆ ఛాయలోకి వెళ్ళటానికి వీల్లేదు. ఎందుకంటే మనకి ఆ మనము ఆ ఎంత నష్టపోతామంటే ఆ యొక్క కార్యాలకి వెళ్ళొచ్చినాక క్రైస్తవులండి, యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళండి, వెళ్ళొచ్చిన తర్వాత ఈ విగ్రహ సంబంధమైనది దానికి ఏకీభవించి వారితో అన్యులతో పాటు ఏకీభవించిన తర్వాత ఏం జరిగిందో తెలుసా? ఇక అపవాది చోటిచ్చినట్లు అయిపోద్ది. వాడి పేరే సిగ్గులేనోడు, పిలవకుండా వచ్చేవాడు వాడొక్కడే. సృష్టించిన సృష్టికర్త పిలిస్తే వస్తాడు, వీడు పిలవక ముందునే వచ్చేస్తాడు. అప్పుడు కొన్ని పరిస్థితులను ఎదుర్కోవాల్సి వచ్చిన ఘట్టం ఉంటుంది. ఈ యొక్క పరిస్థితులలోనే అసలు ఏమీ లేకుండానే ఉత్తగా తగాదాలు జరుగుతాయి, గొడవలు జరుగుతాయి, అనేక రకాలైన పరిస్థితులని ఆ ఎదుర్కోవాలి, ఫేస్ చేయాల్సి వచ్చింది. ఆ యొక్క ఘట్టంలో మరి రక్త సంబంధాన్ని కూడా వదిలిపెట్టుకునే పరిస్థితి ఎదురైపోద్ది. ఇది బైబిల్ ఇచ్చిన సాక్ష్యం. ఎందుకంటే మరి దేవుడు ఏమనడు కానీ దురాత్మ సమూహం ఉందండి. ఆకాశ మండలం మీద దురాత్మ సమూహం ఉంది. ఆ దురాత్మ సమూహం ఏం చేసిందంటే, ఎప్పుడైతే వాని కోటలోకి వెళ్ళిపోతావో, వాని యొక్క కోట అంటే ఎందుకు అన్నానంటే, మిమ్మల్ని ఎవరైతే ఫంక్షన్ పేరుతో పిలిచారో వాడు వాళ్ళకి ఆ ఆ దారిగా ఉన్నాడు. వాని కోటలోకి వెళ్ళిపోయినట్లు అనమాట నీకు. అప్పుడు ఏమైద్ది? నీకు ఎరగకుండానే, నీకు తెలియకుండానే నీ మీద దాడి జరిగే అవకాశం ఉంది. అప్పుడు కుటుంబ సభ్యులను కూడా పోగొట్టుకునే అవకాశం లేకపోలేదు. దాని పరిణామము చాలా తీవ్రంగా ఉంటుంది. కాబట్టి లేఖనం ఇచ్చింది సాక్ష్యం ఏంటంటే, మనం పోరాడుతుంది ప్రధానులతో కాదు, అంటే మనుషులతో కాదు, ప్రస్తుత అంధకారమైన సంబంధాలైన లోకనాథులతోనూ ఆకాశ మండలం మీద ఉన్న దురాత్మ సమూహముతోనూ మనం పోరాడుతున్నాం. కంటికి కనపడకుండా ఒక క్రైస్తవునికి దినదినం యుద్ధములో ఉన్నాం మనం. యోబు గ్రంథము మరి ఏడో అధ్యాయంలో చెప్పబడినట్లుగా నరుడు భూమి మీద యుద్ధ కాలములో యుద్ధములో ఉన్నాడని చెప్పాడు. అంత మాత్రమే కాదు, ఎఫెసీ పత్రిక ఆరు పన్నెండవ వచనములో ఈ యొక్క ఆకాశ మండలం మీద ఉన్న దురాత్మ గురించి చెప్పబడి ఉంది. కాబట్టి విగ్రహ సంబంధమైన వాటికి వెళ్ళి ఏకీభవిస్తే రక్త సంబంధాన్ని వదిలిపెట్టుకొని నిర్దాక్షిణ్యంగా ఆ ఎంత పరిస్థితికైనా ఆ పరిణామము పొందాల్సిన పరిస్థితి ఉంటుంది. దానికి తగ్గ మూల్యము చెల్లించాల్సి వచ్చింది. కాబట్టి విగ్రహ సంబంధమైన దానికి అక్కడికి వెళ్ళటం ఎలా? మరి మీరు పిలిచారు మిమ్మల్ని, మీకు ఆపదైతే వారేమన్నా ఆదుకుంటారా? వారేమంటారు? మీరు పిలవండి అమ్మా, మేము వస్తాము, మేము పిలిచాము మీరు వచ్చారు, మీరు పిలిస్తే మేము వస్తాము అంటారు. కానీ మీ ఆపద కాలమందు వారు మీకు సహాయము పడరు, సహాయము చేయరు. తర్వాత మీకు సహాయము ఎక్కడి నుంచి రాదు. మీరు నరుల్ని ఆశ్రయించుకుంటే, మనుషుల మీద ఆధారపడితే మీకు సహాయము రాదు. అది ఇర్మియా గ్రంథములో ఇర్మియా భక్తుడు చెప్పాడు. ఎరిసి నేను ఇందు మూలముగా తెలియజేసేది ఏందనగా, ఫంక్షన్లుగా బావచ్చు. ఏ ఫంక్షన్లో బావాలి? విగ్రహ సంబంధమైన దాన్ని లేకుండా చూసుకొని వెళ్ళి మీకు కలిగి ఉంటే ఇచ్చి వారిని వారికి క్రీస్తుని పరిచయం చేసి, యేసు ప్రభు యొక్క త్యాగాన్ని పరిచయం చేసి, మీరు నిత్యత్వములో ఉండే ఆ మధురమైన అనుభూతిని వారితో పంచుకొని తిరిగి రావచ్చు. ఇప్పుడు విగ్రహారాధనగా ఉంటే, విగ్రహారాధన ఆ యొక్క ఛాయల్లో ఉంటే మీరు వెళ్ళకూడదు. విగ్రహారాధన లేకుండా మామూలుగా ఫంక్షన్ అయితే వెళ్ళి రావచ్చు. వెలిసి విగ్రహ ఆరాధన ఉన్న కాడికి, విగ్రహారాధన చేసిన కాడికి వెళ్ళకూడదు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులరా, మనము దేవుని ఇష్టాన్ని, చిత్తాన్ని, ఆయన మీద ఆయన మాటని నెరవేర్చేవారిగా మనము ఆయన ఏర్పాటు చేసుకున్న సాధనలమే, పనివారుమే, పాత్రలమే. ఈ మాట గుర్తుపెట్టుకొని మీరు ఇంకా మారుతారని, గతం గత మారుతారని మీకు ఒక పరిశుద్ధాత్మ దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. ఈ పాయింట్స్ రాసుకోండి, రాసుకొని హృదయంలో భద్రపరచుకోండి. యేసు నామములో మనకు అలాంటి కృప దయచేయునుగాక. ఆమేన్.